చెన్నై, అదే మన మద్రాసు, చెన్నై మెడికల్ టూరిజంకి మక్కాగా అభివృద్ధి చెందింది. అంటే ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా డబ్ల్యూ అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్కల ప్రకారం ప్రతి 1000 మందికి ఒక డాక్టర్ ఉండాలి. కానీ తమిళనాడులోని ప్రతి 1000 మందికి నలుగురు డాక్టర్లు ఉన్నారు. ఇప్పుడు అందుకనే తమిళనాడు మెడికల్ టూరిజంకి హబ్గా తయారైందనమాట. తమిళనాడుకి మెడికల్ టూరిజం హబ్గా పోటీగా మన ఆంధ్రప్రదేశ్ కూడా నిలబడాలి. అంటే మన ప్రస్తుతం మన జగన్ గారు 17 మెడికల్ కాలేజీలు నిర్మించాలనుకుంటున్నారు. అవి నిర్మిస్తూ ఇంకా ప్రస్తుతం ఉన్న సీట్లు, మెడికల్ కాలేజీలో సీట్లు కూడా పెంచవలసిన అవసరం ఉంది. ఈ విధంగా చేయాలంటే మనకు ఆర్థిక వనరులు కావాలి. ప్రస్తుతం మన చంద్రబాబు నాయుడు గారు మొన్న అమరావతి మీటింగ్లోని చెప్పిన సందర్భంగా ప్రజలు సలహాలు ఇమ్మని చెప్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అభివృద్ధికి సహకరించట్లేదు. ఓన్లీ సంక్షేమకి జీతాలు ఇవ్వడానికి వాటికే సరిపోతుంది ప్రస్తుతం మన యొక్క ఆంధ్రప్రదేశ్ ఇన్కమ్. ఇప్పుడు బడ్జెట్లోని అమరావతి నిర్మించాలి, పోలవరం నిర్మించాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, పోర్టులు కట్టాలి, ప్రతి ఎడ్యుకేషన్కి ఐబీ కరికులం ఇంప్లిమెంట్ చేయాలి. 2024 నుంచి 2037 కల్లాను ఐబీ కరికులంని అన్ని స్కూల్స్కి లభించగలదు. ప్రస్తుతం దేశంలోని మెడికల్ కాలేజీలు వాటి యొక్క పని ఎన్ని ఉన్నాయో ఒకసారి చూద్దారు. మన భారతదేశం యొక్క రివ్యూ ఒకసారి చూద్దారు. ఇండియాలోని మెడికల్ కాలేజీలు ఎక్కువగా ఏపీ, తమిళనాడు, తెలంగాణ, యూపీ, మహారాష్ట్ర, కర్ణాటకలోని మెడికల్ కాలేజీలు కొద్దిగా అభివృద్ధి చెంది ఈ రాష్ట్రాలు. ఇప్పుడు డాక్టర్స్ సీట్ పరంగా కూడా ఈ ఇండియా వ్యాప్తంగా ప్రతి సంవత్సరం అదే మన ఏపీలోని 12 మెడికల్ కాలేజీలు పాతవి ఉన్నాయి. అదే మొత్తంగా 31 మెడికల్ కాలేజీలోని 4850 అంటే దాదాపుగా 5000 సీట్ల దాకా మన ఏపీలో ఉన్నాయి. తమిళనాడులోని 6850 సీట్లు ఉన్నాయి, 49 మెడికల్ కాలేజీలు. తెలంగాణలో 27 మెడికల్ కాలేజీలు 4050 మెడికల్ సీట్లు ఉన్నాయి. అదే యూపీలోని 48 మెడికల్ కాలేజీలు 6490 ఉన్నాయి. మహారాష్ట్రలోని 51 మెడికల్ కాలేజీలు 7460 ఉన్నాయి. కర్ణాటక 57 మెడికల్ కాలేజీలు 8845 ఉన్నాయి. మొత్తంగా ఇండియాలోని ప్రతి మొత్తంగా చూస్తే 502 మెడికల్ కాలేజీల్లోని 70,412 మంది ఉన్నారు. ఇప్పుడు మెడికల్లో కూడా అందరూ ఎంబీబీఎస్ డాక్టర్లు అయిపోతున్నారు. కానీ ఎక్కువగా కావాల్సింది సర్జన్స్, అనెస్థీషియన్స్, ఆర్థోపెడిక్స్, గైనకాలజిస్టులు, న్యూరాలజిస్టులు, plastic surgeon, radiologist, cardiologist, oncologist, paediatrics, వీటికి ఎక్కువ డిమాండ్ ఉంది. ఈ రంగంలోనే మన తెలుగు విద్యార్థులు కృషి చేయాలి. అంతేగాని ఎంబీబీఎస్ చేసామంటే వచ్చాం, కౌన్సిలింగ్ తీసుకున్నాం, సీట్లు కాకుండా అలా కాకుండా వీటిలోనే ఎక్కువగా కృషి చేయాలన్నమాట. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అదే మన దేశంలోని ఏ ఏ రాష్ట్రాలు ఎంతమంది డాక్టర్స్ ఉన్నారో చూసుకుంటే ఏపీలోని 1,05,799 మంది డాక్టర్లు ఉన్నారు. ఢిల్లీలోని 30,817 మంది ఉన్నారు. గుజరాత్లోని 72,409 మంది ఉన్నారు. అస్సాంలోని 25,661 ఉన్నారు. కర్ణాటకలోని 1,34,426 మంది ఉన్నారు. ఎంపీలోని 42,596 మంది ఉన్నారు. మహారాష్ట్రలోని 1,88,545 ఉన్నారు. అదే తమిళనాడులోని 1,48,217 ఉన్నారు. రాజస్థాన్లోని 48,000 ఉన్నారు. పంజాబ్లోని 51,000 ఉన్నారు. ట్రావెన్కోర్ మెడికల్ కౌన్సిల్లోని 72,999 మంది ఉన్నారు. యూపీ మెడికల్ కౌన్సిల్లోని 89,287 మంది ఉన్నారు. వెస్ట్ బెంగాల్ మెడికల్ కౌన్సిల్లోని 78,740 మంది ఉన్నారు. తెలంగాణ మెడికల్ కౌన్సిల్లోని 14,999 మంది ఉన్నారు. ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు ఏపీ మెడికల్ కౌన్సిల్, అందుకని తెలంగాణలో కొద్దిగా తక్కువగా కనబడుతున్నారు. మొత్తంగా చూస్తుంటే మన దేశంలోని 10,78,732 మంది డాక్టర్లు ఉన్నారు. వీళ్ళు అలాగే అమెరికాలోని 9,87,000 మంది డాక్టర్లు లోని 2,67,000 డాక్టర్లు, అదే 26% డాక్టర్లు విదేశీయులే. ఇందులో ఇండియా నుంచి 59,000, చైనా, హాంకాంగ్ నుంచి 16,000, పాకిస్తాన్ నుంచి 13,000 మంది డాక్టర్లు ఉన్నారు. అలాగే నర్సులు కూడాను 5,46,000 మంది నర్సులు బయట వాళ్ళు ఉన్నారన్నమాట. వీళ్ళు ఫిలిప్పీన్ నుంచి 1,41,000, ఇండియా నుంచి 32,000, నైజీరియా నుంచి 24,000 మంది ఉన్నారు. అది నర్సులు కూడాను అంటే ఎక్కువ ఫిలిప్పీన్ నుంచి 26%, ఇండియా నుంచి 6%, నైజీరియా నుంచి 5% నర్సులు అన్నమాట హెల్త్ కేర్ రంగంలో. హెల్త్ కేర్ రంగంలోని భారతీయులు 1,76,000 మంది ఉన్నారన్నమాట. ఫస్ట్ ఏమో ఫిలిప్పీన్స్ వాళ్ళు ఉన్నారు ఎక్కువగా, 3,48,000 మంది అమెరికాలోని హెల్త్ కేర్ రంగంలోని ఫిలిప్పీన్స్ ఉన్నారన్నమాట, 13%. ఆ తర్వాత మెక్సికోలో 2.71 అంటే 2,71,000 మంది మెక్సికో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు 10% ఉన్నారు. వాళ్ళ తర్వాత మన ఇండియన్స్ అది 1,76,000 మంది అమెరికా మెడికల్ 7%. అలాగే నర్సులు కూడాను మన రాష్ట్రం, మన దేశంలోని నర్సులు 3123 సంవత్సరాల నుంచి దాదాపు 1,25,000 మంది నర్సులు వస్తున్నారు. ఇప్పుడు ప్రతి మన ఇండియాలో కూడా ప్రతి 1000 మందికి నలుగురు తమిళనాడులో ఎలా ఉంటున్నారో అలాగే అమెరికాలో ఇద్దరే ఉంటున్నారు అమెరికాలో. అలాగే 10 సంవత్సరాల కల్లాను మన రాష్ట్రం కూడాను తమిళనాడు టైపులోని ప్రతి 1000 మందికి నలుగురు ఐదుగురు డాక్టర్లు ఉండేటట్లు, అంటే Idf ఏర్పాటు చేసి Idf నుంచి ద్వారా 1 కోటి మంది బయట వాళ్ళు వచ్చిన వాళ్ళకి కూడాను ట్రీట్మెంట్ చేసేటట్లు. అందుకనే మనం ఎక్కువగా సర్జన్స్, అనెస్థియాలజిస్టు, ఆర్థోపెడిక్స్, గైనకాలజిస్టు, ఈ neurologist, plastic surgeons, radiologist, cardiologist, oncologist, paediatrics ఇలాంటి రంగాల్లోనే ఎక్కువగా ఉత్తమమైన నాణ్యత గల డాక్టర్ని తయారు చేసుకుని మన ఆంధ్రప్రదేశ్ మక్కా అంటే మెడికల్ టూరిజంకి మక్కాగా అభివృద్ధి చెందాలని. ఇది అభివృద్ధి చెందాలంటే ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితులు మనకు సరిపోవు. ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన బడ్జెట్, వచ్చిన ఇన్కము సంక్షేమ పథకాలకే ఖర్చు పెడుతున్నారు. ఇంకా విశాఖ అభివృద్ధికి 2 లక్షల కోట్లు, పోలవరానికి, నెక్స్ట్ ఏమో అమరావతి అభివృద్ధికి, మౌలిక సదుపాయాల కల్పనకి, పోర్టులు నిర్మించడానికి, ఐబీఎం కరికులంకి, ఇవన్నీ లెక్కలేసుకుంటే ఈ మెడికల్ కాలేజీలు వాటిని డెవలప్ చేయడానికి కూడా ఆర్థిక సమస్య సరిపోదు. అందుకనే Idf, Indian development force అనే ఒక అసెట్ మేనేజ్మెంట్ కంపెనీని పెట్టాలి. ఆ అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ ఈ 2036 కల్లాను మన ఆంధ్రప్రదేశ్ మెడికల్ టూరిజంలో మక్కాగా ఏర్పడడానికి ఆస్కారం ఉంది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.